మనం ప్రస్తుతం సింగరాయకొండ రైల్వే స్టేషన్లో ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్లో ఉన్నాము. ఈ ప్లాట్ఫామ్లో కొత్తగా ఈ బ్రిడ్జ్ అనేటువంటిది చూడండి ఒకసారి పైన. ఈ బ్రిడ్జి కొత్తగా ఏర్పాటు చేశారు. ఈ బ్రిడ్జికి అంటే 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుండి 3వ నెంబర్ ప్లాట్ఫామ్, 2వ నెంబర్ ప్లాట్ఫామ్ కలుపుతూ కలుపుతూ ఈ బ్రిడ్జ్ అనేటువంటిది కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దీనికి సంబంధించి కొత్తగా ఎక్సలేటర్, అంటే ఎక్సలేటర్ ప్రజలు కూడా ఈ ఎక్సలేటర్కి మెట్లు ఎక్కకుండా ఎక్కలేనటువంటి వాళ్ళు ఎక్సలేటర్ ద్వారా పైకి వెళ్ళి అక్కడి నుండి 2వ నెంబర్, 3వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళటానికి వీలుగా ఎక్సలేటర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. చూడండి ఎంత పెద్ద బ్రిడ్జ్ అనేటువంటిది ఇక్కడ ఏర్పాటు చేశారో. కాబట్టి దాదాపు ఈ ఖర్చు ఎంత, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఈ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ చేస్తున్నారు ఈ మన కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఈ డెవలప్మెంట్లో భాగస్వాములైనటువంటి మన కేంద్ర ప్రభుత్వానికి, భారతదేశ కేంద్ర ప్రభుత్వానికి, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి మన ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి గారికి మరియు మన మారిటైమ్ బోర్డ్ చైర్మన్ దామచర్ల సత్య గారికి ఈ సందర్భంగా ఈ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్లో సహకరించినటువంటి అందరికి కూడా మన CCTV ద్వారా ప్రత్యేక శుభాభినందనలు తెలియజేస్తున్నారు ప్రజలు. Thank you.